Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో ఒక బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ ఫర్ సేల్కి వచ్చింది. అది కూడా తక్కువ కాస్ట్ లో అండ్ హైవేకి చాలా దగ్గరలో. ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్ తోటి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి మంచి కాలనీలో లొకేట్ అయిందండి. అండ్ హైవేకి just hundred meter distance, walkable distance లోనే ఉంటుందండి ఈ హౌస్. ఇది వచ్చేసి మనకి WEST FACING లో ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ కంస్ట్రక్షన్ అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి విజయవాడ హైవేకి కేవలం హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉన్న ఇనాంగూడలో ఈ హౌస్ అవైలబుల్ ఉందండి. అబ్దుల్లాపూర్ మెట్పేట్ మండల్ అండి. Vigneshwar colony exact landmark. Yes, one fifty square yards లో మనకి చుట్టూ కూడా మంచి residential zone and just walkable distance లోనే హైవే, ఫుల్లీ డెవలప్డ్ అయిన కాలనీలో ఈ ప్రాపర్టీ అవైలబుల్ ఉందండి ఫర్ సేల్ కి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ నుంచి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లోనే మనకి విజయవాడ హైవే ఉంటుంది. సో కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ కి కానీ కనెక్టివిటీ కానీ చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నది ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి WEST FACING లో ఉంటుంది. టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ అండి. మీరు ఇప్పుడు ఇంటీరియర్ వీడియో చూస్తున్నారు. హౌస్ మధ్యలో మంచి బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అండ్ చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్ ఉంటుందండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో మనకి WEST FACING లో ఈ హౌస్ ఫర్ సేల్ ఉంది. అండ్ ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి అడిషనల్ గా. సో ఫ్యూచర్ లో మీరు ఎటువంటి పర్మిషన్ లేకుండా కూడా పైన ఫస్ట్ ఫ్లోర్ వేయించుకోవచ్చు. అండ్ ఎవరైతే మెయిన్ రోడ్ కి లేదా హైవేకి దగ్గరలో చూస్తున్నారో ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకోసం రండి. సో లేట్ చేయకండి, వెంటనే డైరెక్ట్ ఓనర్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు, ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి విఘ్నేశ్వర కాలనీ అండి, ఇనాంగూడ, అబ్దుల్లాపూర్ పెట్ పెట్ మండల్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ గా హైవే నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి ఈ ప్రాపర్టీ. చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోన్. ఈ కాలనీలో మీకు అందరు నేబర్స్ ఉంటున్నారు. ఫుల్లీ డెవలప్డ్ అయిన కాలనీలో ఈ ప్రాపర్టీ అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, కానీ ఇది ఫైనల్ కాదు, నెగోషియబుల్ అంటే తగ్గుతుంది కూడా, మీరు మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ నంబర్ మేము వీడియో డిస్ప్లే తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో అడ్వర్టైజ్ చేయాలనుకుంటే మీ హౌస్ కానీ, ఫ్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. వీడియో డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉందండి, మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి WEST FACING one fifty square yards లో మంచి విశాలమైన హౌస్ అండి. అండ్ చాలా తక్కువ రేట్కి ఇస్తున్నారు. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మేము డిస్ప్లే డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. హైవేకి ఇప్పుడు విజయవాడ హైవే వచ్చేసి one of the best highway అండి. ఇక్కడ నుంచి just hundred meters walkable distance. So late చేయకండి. Thank you.